హన్మకొండ జిల్లా నయీంనగర్ బ్రిడ్జి వద్ద వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి బహిరంగ చర్చకు పిలుపునిచ్చారు. కేటీఆర్ చేసిన విమర్శలకు సమాధానంగా ఈరోజు నయీంనగర్ బ్రిడ్జి వద్ద బహిరంగ చర్చకి ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. నయీంనగర్ బ్రిడ్జి తను నిర్మించానంటూ కేసీఆర్ అంటున్నారు. ఒకవేళ నువ్వు నిర్మించేది ఉంటే నేనే నీకు పూలమాలతో సత్కరిస్తా, లేకపోతే నీకు ఏ దండలు వేయాలో తెలపాలని అన్నారు. ఈ బ్రిడ్జి వద్దకు వస్తే ప్రజలే సమాధానం తెలుపుతారని అన్నారు. నేను ఈరోజు 10 గంటలకు నయీంనగర్ నాలా వద్దకు చర్చకు రమ్మన్నా. నయీంనగర్ బ్రిడ్జి కేటీఆర్ లేదా వినయ్ భాస్కర్ కట్టించారు అంటే నేను రాజీనామా చేస్తా అన్నా. ప్రతి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, ఎవరు కట్టించారు అనేది. కాళోజీ జంక్షన్ మీరు మధ్యలో వదిలేశారు. మేము 40 కోట్ల చెక్కు తెచ్చి కంప్లీట్ చేశాము. మేము మీలాగా మాట్లాడితే తట్టుకోరు. మేము రమ్మంటే ఎందుకు రాలేదు మరి? మేము మీ మాటలు వింటే ఈరోజు కాళోజీ నారాయణ వాళ్ళు ఉంటే ఆత్మహత్య చేసుకునేవారు అని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
అత్తనే మాట్లాడతారే, విజువల్ తీసుకుంటారా? దూరం ఉండి తీసుకోవచ్చు కదా. మాట్లాడతారా అన్న? క్రాంతన క్రాంతన వెనక్కి వెళ్ళు. ఏ అవినాష్ ఏడున్నావు? మధ్యలో ఇంకోళ్ళు ఉన్నారు నీకు. నీ ఇట్రా జగ్గన్న, కొంచెం ఇటు పంపవా? ఇట్రా జగ్గన్న, జగ్గన్న ఒక్కసారి ఇటు పంపి. ఇట్రా నువ్వు గట్ల వెనకెనుకోపోతే ఎట్లా?
అది స్టార్ట్ చేస్తా. ఆ మెడ్రాస్ బాబు మాట్లాడతాడు, 95% కంప్లీట్ చేసిండట.
వాళ్ళు
ఇప్పుడు మెడ్రాస్లో ఉన్నాడు ఇంకా నిన్న మొన్న.
అన్నోళ్ళను వేరు.
95% అది కంప్లీట్ అంటే అక్కడోటి అక్కడోటి పోవటం.
K times ఎవరు ఒకటి మొత్తం వస్తాను.
నాకు బయట వాళ్ళు సాగ అవసరం లేదు. మీరు వచ్చిన వాళ్ళు మీడియా, ప్రింట్ మీడియా ఉన్న ప్రజలకు చాలు. నాకు ఎవరు కట్టిండ్రు, ఎవరు కూలగొట్టిండ్రు, ఎవరు చేసిండ్రు అనే దాని మీద బయట ఎవరు అవసరం లేదు. మీరు నాకు అంటున్నా, కూలగొట్టిన రోజు మీరు అందరు లేరా? కలెక్టర్ గారు, అప్పుడున్న సీతా పట్నాయక్ గారు కానీ అందరం కలిసి ఉంటే కొబ్బరి కొట్టి కూలగొట్టిన రోజు మీరు లేరా? ఇంత అబద్ధాలు, ఇంత మోసం, ఇంత దగానా, ఇంకా ఎంతమందిని మోసం చేద్దామని గతంలో తెలంగాణ ఉద్యమం పేరుతోటి సెంటిమెంట్ తోటి మోసం చేసి
ఈ చెయ్యి ఎవరిది భయ? ఈనాడు కలుగుతానే.
నేనా?
అడ్డదారులు అధికారంలోకి వచ్చినావు. వచ్చిన 7 లక్షల కోట్లు చేస్తేవి, ప్రజలను మోసం చేస్తేవి, దింపి పక్కకు మనం మోసం చేసి దుకాణం కనీసం గ్రీనరీ వచ్చినాం.
నేను ఎన్నుకున్నా చెప్తాను అన్నట్టు.
ఇవాళ మళ్ళీ పెట్టాలి, మళ్ళీ పెట్టించిన. ఇన్ని అభివృద్ధులు చేస్తే మన వీధిలో ఆయన చేశాడు. కాళోజీ నారాయణ గారిని మీరు పిల్లలు జాగ పెట్టిండ్రు, పిల్లలు వచ్చిండ్రు, స్లాబ్ వేసి ఎప్పుడు కాదని అందరం చూసినాం. అట్లే కనుక వదిలిపెడితే మీ తిరిగానే మధ్యలో వదిలిపెడితే అలా ఎత్తుకపోయేటోళ్ళు ఇలా స్లాబ్ను కొట్టి 45 కోట్ల రూపాయలు సింగిల్ చెక్ తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు నేను మళ్ళీ వస్తా ఫలానా తోరి తారీఖు లోపల కంప్లీట్ చేయమంటే కంప్లీట్ చేసి రెడీ పెట్టింది మేము. అవన్నీ మర్చిపోయి వచ్చిరాని మాటలు మాట్లాడుకుంటా పద్ధతి లేని మాట్లాడుకుంటా మాట్లాడితే మరి మేము ఆ పద్ధతిలో ఆ ఇంగ్లీష్లో మేము మాట్లాడినాం అనుకో ఎక్కడొక్కడ దొబ్బపోతారు మన బిడ్డ. మేము అనుకుంటాం ఇంగ్లీష్లో డాక్టరేట్ చేసినాం మేము, కానీ మాకు కూడా సాంప్రదాయాలు సంస్కృతి ఉంటుంది, కొంచెం ఒక పద్ధతి అనేది ఉంటుంది. 10 గంటలకు రమ్మన్నా వచ్చే మీరు మాట్లాడిన మొగోలే కదా, మరి పబ్లిక్ చెప్తున్నారు కదా ఇక్కడ చెప్పులు తీసుకుని పోతుంది. ఇదే నయీంనగర్ బ్రిడ్జ్ మీద పోయినసారి వానలు పడితే నువ్వు వచ్చి 10,000 రూపాయలు ఇస్తా అని చెప్పిపోయింది వాస్తవం కదా ఈ మీడియా సమక్షంలో. గత సంవత్సరం 2 సంవత్సరాల వర్షాల వరదలలో ఈ అన్ని డివిజన్లు ఉంటే ఈ బ్రిడ్జ్ మీద వాడలు తిరగకుండా 10-10 వేలు ఇస్తా అని చెప్పి వాస్తవం కాదా? ఇచ్చినావు. ఆ రోజు దొంగ తిరిగా ఫరారయ్యి ఇవాళ బ్రిడ్జ్ నేను కట్టినా. మీకు మా కష్టం దినం తప్పించి దినం మేము వచ్చి ఇక్కడ కూర్చొని ఓ రోజు కలెక్టర్ గారు, ఓ రోజు మేయర్, ఓ రోజు కూడా గారు, ఓ రోజు మేము వచ్చి పర్యవేక్షణ కట్టుకుపోయినాం. ఎన్నిసార్లు వచ్చి మీడియా సోదరులు మీరు సాక్షులు కాబట్టి మీరే చెప్పాల్సింది జవాబు.